జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ మరియు శ్రీ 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 వరహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్రమ్మ నేతృత్వంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐడి పోలీస్ అధికారి సరిత, అడ్వకేట్లు మహేష్ రెడ్డి, ధనుంజయ పాల్గొని మాట్లాడుతూ స్వామివారి కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ నెల 29వ తేదీన స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నామని భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, పండూరు రామారావు, పండూరు సత్యవతి, గొరుసు రామలక్ష్మి, పప్పల పుష్ప, తిప్పల స్వాతి, బొబ్బిలి స్వాతి, పద్మ, రత్నం, జ్యోతి, చిన్నమ్మలు, పద్మ, లక్ష్మి, నాగమణి, వరలక్ష్మి, స్వాతి, సరోజిని తదితరులు పాల్గొన్నారు.
పైడిమామ కాలనీ నుంచి వచ్చాము. మా అబ్బాయికి కోర్టు కేసులో చాలా ఇబ్బంది పడేవాడు. వచ్చిన వెంటనే ఒక వారం రోజులు కూడా కాదు, 3 రోజులకే అది క్లియర్ అయిపోయి చేతికి వచ్చింది. కాబట్టి చాలా ఈ దేవుడు అంటే నమ్మకం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ కొండ మీద రాక తప్పదు, దండం పెట్టక తప్పదు. బాబు కూడా కొంచెం ఏదో పెళ్ళి అయిపోతే వచ్చి భోజనాలకి ఆటికి వీటికంటికి ఏదో ఆడికి నచ్చిన కోరిక తీర్చుకోవాలని ఆశ. గుడి దగ్గర విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా పెట్టించుకున్నాడు. ఆ వెంకటరమణమూర్తి చూసి శుభ్రంగా మా ఎందుండి మా కష్టాల్లో కాపాడితే అదే చాలు. కాపాడాడు కూడా. ఎంతో కూరుకుపోయినాడు బయటకు వచ్చాడంటే చాలా ఆ దేవుడు మహిమగల దేవుడు అనేసి అనుకుంటున్నాను.
నా పేరు భానుప్రకాష్. నేను సీనియర్ జర్నలిస్ట్గా విశాఖపట్నంలో వర్క్ చేస్తున్నాను. కలియుగ వెంకటేశ్వరుడు, వైకుంఠ వెంకటేశ్వరుడిగా వానోజీ తోటలో వాంబే కాలనీలో వెలిసిన ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే చాలా ప్రసిద్ధి చెందింది. నా భార్య 7 వారాల కిందట ఈ సమస్య పరిష్కారం అవ్వద్దు అనుకున్న ఒక పెద్ద సమస్య నుంచి మేము బయటపడ్డాం. ఈ స్వామిని నమ్ముకున్న తర్వాతే అది జరిగిందనే ఆమె నమ్మకం. నేను కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నేను ఇంతకుముందు ఈ స్వామి మీద స్టోరీ చేశాను. దాన్ని చూసి ఆమె ఇన్స్పైర్ అయ్యి కోరుకోవడం జరిగింది. కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వరుడిగా ప్రజలందరిలోని కూడా ఆయన భక్తిభావంతో కలగజేస్తూ ఎంతో ఉన్నతిని కలగజేస్తున్న వెంకటేశ్వర స్వామికి నిరంతరం మేము రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓం నమో శ్రీనివాసాయ. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. మరి అలాంటి వెంకటేశ్వర స్వామి ఈ యొక్క గాజువాకలోనే 65వ వార్డులో భానోజీ తోట వాంబే కాలనీ కొండపైన స్వామి కూర్మ రూపాన సాక్షాత్తు స్వయంభూగా వెలిసి ఎంతోమంది కంటికి కనిపించి మరి స్వామి ఇక్కడ వెలిసిన తర్వాత ఎన్నో మహిమలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అన్ని మహిమలు తెలుసుకొని చుట్టుపక్కల ప్రాంత వాసులందరూ కూడా వచ్చి ఈ స్వామి తాలూకా నిదర్శనం తెలుసుకొని వారు కోరుకుంటే 7 వారాలు తిరక్కముందే వారు కోరుకున్న కోరిక అనుకుంటే చాలు తక్షణమే అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఓలి తులసివనంలో స్వామి పుట్టారు. ఈ యొక్క తులసివనంలో స్వామి పుట్టి వెలిసి మరి ఎవరైతే ఆలయానికి నమూనా ఇస్తున్నారో వారి మీదే వాలి ఉత్తర దూరంలో వైకుంఠవాసుడివై ఉంటాను అని చెప్పడం జరగడం, అలాగే స్వామి కూర్మరూపాన్ని రావడం, దినదిన అభివృద్ధి అంటే ఎంతో మందికి మహిమలు జరిగాయి. ఈ దినదిన అభివృద్ధిలో మరి స్వామి ఎంతో మందికి మహిమలు చూపిస్తూ ఎంతో దూరభారం నుంచి భక్తులు వస్తూ మరి స్వామికి స్టార్టింగ్ వెలిచిన వెంటనే.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో బీసీ రోడ్ భానోజీ వాంబే కాలనీ వేసిన శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు శనివారం స్వామివారి ఇష్టమైన రోజు చాలా మంది భక్తులు రావడం జరిగింది. అందులో ఈనాటి కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సిఐడి విభాగం సంబంధించి సరిత మేడం గారు, అలాగే మహేష్ రెడ్డి గారు, ధనంజయ గారు, ఇంకా చాలా పెద్దలు ప్రముఖులు రావడం జరిగింది. స్వామివారు ఎక్కడో ఉండి ఎక్కడి నుంచి వస్తున్నారంటే స్వామి మహిమ అది. ఆవిడ అమరావతిలో గుంటూరు జిల్లాలో ఉన్నారు. గుంటూరులో ఉంటూ రాష్ట్రంలో సిఐడిలో మంచి పేరు ప్రఖ్యాతి, ఎక్కడైనా సరే ఏ అవేర్నెస్ క్యాంప్ చేయాలన్నా స్టూడెంట్స్ కాలేజీలో కూడా సరిత గారు అంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో ఆవిడ ఆనిముత్యం, మహాలక్ష్మిగా చూస్తారు. అలాంటి ఆవిడ ఈరోజు మార్నింగ్ వచ్చి గుడిని సందర్శించి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే మరొక సోదరులు భానుప్రకాష్ గారి పరిసర ప్రాంతంలో 10 గంటలు ఉంటూ వారి సతీమణి కూడా గతంలో వచ్చి స్వామివారిని అడగడం జరిగింది. స్వామివారు ఈరోజు పిలిస్తే పలుకుతున్నారు, అడిగితే అన్నం పెడుతున్నారు, ఆకలేస్తే అన్నం పెడుతున్నారు, ఆపదలో ఆదుకున్నారు, అడిగితే కోరికలు ఇస్తున్నారు, సమస్యలు పరిష్కరిస్తున్నారు. అలాంటి స్వామి మన ఏరియాలో ప్రవహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ ఈ ఆలయం కమిటీలో వ్యవస్థాపకులు మంత్రి మంజుల గారు, ఇంకా పెంటకోట రాజు గారు, ఇక్కడ సేవకులు, అలాగే స్వాతి గారు.